జగన్మోహన్ రెడ్డి ఇక వైజాగ్ వదిలేసినట్టేనా? వాస్తవానికి మొదటి నుంచి కూడా విశాఖ డెవలప్డ్ సిటీ, అక్కడ రాజధానిని చేస్తేనే బాగుంటుంది అని అందుకే మూడు రాజధానుల కాన్సెప్ట్ని తెర మీద తీసుకొచ్చారు. కానీ అది పక్కకి వెళ్ళిపోయి రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేస్తారా అనే ప్రచారం గట్టిగా చేసింది అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్ళీ అమరావతి రాజధాని జరుగుతుండగా ఇంకా వేరే రాజధాని ఎందుకు అని ప్రకటన చేసిన నేపథ్యంలో, వైసీపీ నుంచి ప్రకటన వచ్చిన నేపథ్యంలో ఇక వైజాగ్ని వదిలేసినట్టేనా? ఎందుకంటే అప్పట్లో రుషికొండ మీద నిర్మాణాలు చేసింది కూడా అక్కడి నుంచి ఆయన సీఎం క్యాంప్ ఆఫీస్ నడుపుతారు, అక్కడే కూర్చుని పాలన చేస్తారని అనుకున్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అక్కడి నుంచి పాలన చేయడానికి అన్ని సిద్ధం చేసుకున్నారు. దాదాపు 450 కోట్ల రూపాయలతో ఆ నిర్మాణాలు కూడా పూర్తి చేశారనేది. ఇప్పుడు దాన్ని పర్యాటక రంగానికి వాడతారా, దేనికి వాడతారా? అందులో మ్యూజియం పెట్టమని ఒకళ్ళు, పర్యాటక రంగానికి వాడమని ఒకళ్ళు, రకరకాలుగా ఎవరి సలహాలు వాళ్ళు ఇస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు దాన్ని వదిలేసినట్టేనా వైఎస్ఆర్సీపీ? ఇక విశాఖ రాజధాని అనే కాన్సెప్ట్ పక్కన పెట్టేసి కంప్లీట్గా అమరావతి మీదే ఫోకస్ పెడతారా అనేది కూడా ఆ పార్టీ నుంచి Jagan కానీ ఎవరైనా క్లారిటీ ఇస్తారనేది చూడాలి.